ఈ నెల ఇరవై నాలుగవ తేదీ చిన్నగొట్టిగల్లు మండలం చెరువు మందరపల్లి గ్రామానికి చెందిన జగ్గం భాస్కర్ను కిడ్నాప్ చేసి జగ్గం భాస్కర్ కుమారుడు రెడ్డి కిరణ్ను ఐదు కోట్ల రూపాయలు కిడ్నాపర్లు డిమాండ్ చేసినట్లు నిందితులు బాకరాపేట సమీపంలో ఉన్న ఊర్జా హోటల్లో ఈరోజు ఉదయం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సోమవారం tirupati ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు నిందితులను మీడియాకు చూపిస్తూ మాట్లాడారు.
యాక్చువల్గా అతను తిరుచానూరు నుండి ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేస్తే రాత్రి ఫోన్ చేస్తే అక్కడే ఉన్న police స్టేషన్కి వెళ్ళడం వల్ల అక్కడ జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించి తర్వాత బాకరాపేటకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పటికప్పుడే మా ఎస్బీ ఇన్స్పెక్టర్ని, సైబర్ ఇన్స్పెక్టర్ని, లోకల్ ఇన్స్పెక్టర్ని అలర్ట్ చేసి వెరిఫై చేసినప్పుడు టెక్నికల్గా అన్నీ కొరాబరేట్ చేసిన తర్వాత వీళ్ళు నలుగురు వ్యక్తులు కలిసి చాలా కాలంగా అతని మీద ఒక అబ్జర్వేషన్ ఉంచి అతన్ని కిడ్నాప్ చేయాలి అనే ఒక ఆలోచనతో ఒక డమ్మీ పిస్టల్ ఏదైతే ఉందో ఆ డమ్మీ పిస్టల్ తీసుకెళ్ళి దీని ద్వారా డమ్మీ పిస్టల్ ద్వారా అతన్ని బెదిరించి వాళ్ళ కారులో ఎక్కించుకొని దూరంగా తీసుకెళ్ళి అతను అరుస్తాడేమనే ఒక రీజన్తో కొన్ని ఇంజక్షన్లు కూడా అతని మీద ప్రయోగించారు. మత్తు ఇంజక్షన్లు కూడా ప్రయోగించారు. ఈ మత్తు ఇంజక్షన్లు తీసుకోవడానికి ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కూడా అప్రోచ్ అయ్యి అతని ద్వారా తీసుకుని అతని దగ్గర కిట్ తెచ్చారు. సో అతన్ని కూడా కంట్రోల్లో తీసుకోవడం జరిగింది. తర్వాత మా టీం అందరూ కలిసి వారిని ట్రేస్ చేసి పట్టుకోవడానికి పోయినప్పుడు వాళ్ళు ఈవెన్ మా police జీపును కూడా కాదని police జీపు తగిలించి వాళ్ళ వెహికల్ తగిలించి పారిపోతుండగా మళ్ళీ సరెండర్ చేసి చాలా కష్టపడి వీళ్ళందరినీ అతన్ని సేవ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. అందులో ముగ్గురు దొరికారు, ఇంకొకరు మన చిన్నగొట్టిగల్లు మండలం వ్యక్తే పారిపోవడం జరిగింది. అతన్ని కూడా తొందరలో పట్టుకోవడం జరుగుతుంది.